హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Snmr Sridhar గారు రాస్తున్నటువంటి ఈ రాధ కృష్ణార్పణం అనే కథ మీ అందరికీ బాగా నచ్చిందనే అనుకుంటున్నాను. ప్రతిలిపిలో ఆయన్ని ఫాలో అయ్యేవాళ్ళు కానీ లేదంటే ఆయన రచనల్ని ఇష్టపడే వాళ్ళు ఎవరైనా దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కథ అయితే చాలా బాగుంది. మీకు ఇంకొక రెండు పార్ట్స్కి కంప్లీట్గా స్టోరీ ఒక ఐడియాకి వస్తుంది. సో ఎక్కడా మిస్ అవ్వకుండా వీడియో లాస్ట్ వరకు వినండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Snmr Sridhar గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం నాలుగవ భాగం. సరయుని కారెక్కించి తను కనిపించినంతసేపు చెయ్యూపి లోపలికొచ్చిన సంజయ్ రిలాక్స్డ్గా బెడ్ మీద వాలి మెడికల్ జర్నల్ ఓపెన్ చేశాడు. ప్రతిరోజు ఒక గంట సేపైనా బుక్ చదవకపోతే అతనికి నిద్ర పట్టదు. అదే అలవాటుగా ఆ రోజు కూడా బుక్ చదువుతూ అలానే నిద్రపోయాడు. హాయ్ డాడ్, మీరేంటి ఈరోజు ఇంట్లోనే ఉన్నారు? అదేంటి బేబీ, నా ఇంట్లో నేనుండకూడదా? అది కాదు డాడ్, మీరు పాలిటిక్స్లో బిజీ కదా, అందుకని అడిగాను. ఎంత బిజీ అయినా నా కూతుర్ని నా ఇంటిని మర్చిపోయేంతగా పాలిటిక్స్లో మునిగిపోలేదులే బేబీ. నవ్వుతూ చూస్తుంటే, అవును టైం ఆల్రెడీ టెన్ థర్టీ అవుతుంది, ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళావు? సంజు దగ్గరికేనా? అవును డాడీ, ఈవినింగ్ వెళ్ళాను, డిన్నర్ చేసి వచ్చేసరికి ఈ టైం అయింది అంటూ చొరవగా ఆయన ఒళ్ళో కూర్చొని కాళ్ళు సోఫాలో పెట్టుకుంది సరయు. ఏమంటున్నాడు సంజు? ఏముంది, పెళ్ళంటే ఇంకో టూ ఇయర్స్ అంటాడు. ఏమైనా అంటే నన్ను మంచి పేరు తెచ్చుకోనివ్వు అంటాడు. మంచిదే కదమ్మా. గోముగా ఆయన మెడ చుట్టూ చేతులేసి భుజం మీద తల వాల్చుకుని, ఏం మంచో, నాకేమో సంజుని వదిలే అస్సలు ఉండాలనిపించట్లేదు, త్వరగా పెళ్లి చేసుకోమంటే నో అంటాడు. మీరొకసారి తనతో మాట్లాడండి డాడ్. నా కూతురికి అత్తారింటికి వెళ్ళాలని చాలా ఉబలాటంగా ఉన్నట్లుంది. చిన్నగా బ్లష్ అవుతూ, అత్తారింటికి రోజు వెళ్ళొస్తూనే ఉన్నాను కదా డాడ్, కాకపోతే అక్కడే శాశ్వతంగా ఉండడానికి ఈ ఆరాటమంతా అంటూ ఆయన గుండెల్లో తలదాచుకుంది. ఇందుకు కదా మీ ఆడపిల్లల్ని ఆడపిల్లలు అనేది. ప్లీజ్ డాడ్, త్వరగా మా పెళ్లి జరిపించండి. సంజు మాటంటే మాటేనమ్మా. ఒకసారి డెసిషన్ తీసుకున్న తర్వాత దాన్ని మార్చుకునే చంచల స్వభావం కాదతనిది. అయినా టూ ఇయర్స్ అంటే ఎంత చెప్పు? ఏమో డాడీ, సంజుతో ఉన్నంతసేపు బానే ఉంటుంది, కానీ అతన్ని వదిలి వచ్చేస్తుంటే ఎక్కడ నాకు దూరం అయిపోతాడోనని భయమేస్తోంది. ఎందుకమ్మా భయం? సంజుకి నువ్వంటే చాలా ఇష్టం, నిన్నొదిలి ఎక్కడికి పోతాడు చెప్పు? అయినా నీలాంటి పెద్దింటమ్మాయి అతన్ని కోరుకోవడమే ఎక్కువ.
నిన్ను కాదనడం కూడానా? ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే ప్రైమ్ మినిస్టర్ కొడుకుతో పెళ్లి జరిపించే కెపాసిటీ నాకుంది. నీ కాలి గోటికి కూడా తరం కానివాడు నీకెందుకమ్మా అనగానే కోపంగా జగన్నాథ్ ఒళ్ళో నుండి పైకి లేచింది. ఆమె కళ్ళల్లో కనిపిస్తున్న కోపాన్ని చూసి ఏమైంది బేబీ అంటూ దగ్గరికొస్తుంటే చేత్తోనే ఆగమన్నట్టు చూపించి, చూడండి, మీరెంత గొప్పవాణ్ణి చూపించినా వాళ్ళెవ్వరూ సంజయ్ కాలేరు. నేను కోరుకుంది కావాలనుకుంది సంజయ్ని. ఇంకెప్పుడైనా సంజయ్ కాకుండా మరొకరిని నా జీవితంలోకి తెస్తానన్న మాట అన్నారంటే అదే నాకు ఆఖరి రోజవుతుంది అని బాధ కోపం కలగలిపి చెప్తుంటే చేతిలో ఉన్న ఫోన్ పక్కన పడేసి, చచా, నేనేదో మాట వరుస కన్నానమ్మా, దానికే నువ్విలా అయిపోతే ఎలా చెప్పు, ఇంకెప్పుడు అలానను అంటూ సరయుని గుండెలు కదుముకున్నాడు. కోపంగా, ఇంకెప్పుడు సరదా కూడా అలా అనకండి డాడ్, సంజయ్ లేని జీవితం నేను ఊహించుకోలేను అని కోపం బాధ కలగలిపి చెప్తుంటే, లేదు బేబీ, ఇంకెప్పుడు అలా అనను, సంజయ్ ఎప్పటికీ నీవాడే, మీ ఇద్దరి మధ్యలోకి ఎవ్వరూ రారు, నేను రానివ్వను అని గట్టిగా చెప్పి కూతురి నుదుటిన ముద్దు పెట్టి, బాగా లేటయింది, వెళ్ళి నిద్రపోమ్మా అనడంతో అసహనంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది సరయు. కూతురి మొండితనం జగన్నాథ్కి తెలియంది కాదు. తనకి నచ్చింది అంటే అది తనకి సరిపోతుందా లేదా అని కూడా చూడదు. చిన్నప్పటి నుండి అంతే. ఫైవ్ స్టార్ హోటల్కి తీసుకెళ్తానంటే కాకా హోటల్లో ఇడ్లీ తింటానంటుంది. ఐస్ క్రీం తినిపిస్తానంటే రోడ్డు మీద వెళ్ళే పుల్లైస్ని ఇష్టంగా తింటుంది. తనకు నచ్చింది అంటే పది రూపాయల వస్తువుకి పది లక్షలు కూడా పోసే మొండి మనస్తత్వం సరయుది. అందుకే సంజయ్ అంటే ఇష్టమని చెప్పినా ఏమీ అనలేకపోయాడు. దానికి మరో కారణం కూడా ఉంది. ఏ తండ్రైనా కూతురికి ఎలాంటి వాడినైతే భర్తగా తేవాలని చూస్తాడో అలాంటి అన్ని గుణాలు సంజయ్లో ఉండడమే. పైగా చిన్నప్పుడే అతన్ని ఆకర్షించిన సంజయ్ తెలివితేటలు, ధైర్యం మరొక ఎత్తు. అతన్ని డాక్టర్గా మంచి పొజిషన్కి తీసుకొచ్చి తన వారసుడిగా అతన్ని నిలపాలన్నది జగన్నాథ్ వ్యూహం. ఎప్పట్లా ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి నిద్ర లేచిన సంజయ్ కొద్దిగా ఫ్రెష్ అయి జిమ్కి వెళ్ళిపోయాడు. ఆగకుండా మోగుతున్న ఫోన్ సౌండ్కి బెడ్ మీద అడ్డంగా పడుకుని గురకపెట్టి మరీ నిద్రలో ఉన్న సాకేత్ ఉలిక్కిపడి నిద్రలేచాడు. ఫోన్లో వీడియో కాల్ చూసి అబ్బా అనుకుంటూ లిఫ్ట్ చేయగానే మొబైల్కి బ్లూటూత్ కనెక్ట్ చేసుకుని థ్రెడ్మిల్ మీద వాక్ చేస్తున్న సంజయ్, ఏరా నీకింకా తెల్లారలేదా? ఎన్నిసార్లు చెప్పాను నేను కాల్ చేయకముందే నువ్వు నాకు కాల్ చేయాలని. అది కాదన్నయ్యా, రాత్రి లేటుగా నిద్రపోయాను. కోపంగా మళ్ళీ ఎవరితో గొడవపడొచ్చావు? అమ్మో ఫ్లోలో వచ్చేసింది అనుకుని, అదేం లేదన్నయ్యా, చదువుకుంటూ లేటుగా పడుకున్నా, అందుకే మెలకు రాలేదు.
నీ కాకమ్మ కబుర్లు అమ్మ నమ్ముతుందేమో, నేను కాదు. నిన్న కాలేజ్లో ఎవరితోనో గొడవ పడ్డావట, మీ ప్రిన్సిపల్ కాల్ చేశాడు. చేసేశాడా? ఈ ప్రిన్సిపల్కి పని పాట లేదు అని తిట్టుకుంటూ, నేనేం చేయలేదన్నయ్యా, వాడే అనవసరంగా నాతో గొడవ పడ్డాడు. అయినా చిన్న గొడవే, మళ్ళీ ఫ్రెండ్స్ అయిపోయాంలే. ఎన్నిసార్లు చెప్పాను ఈ గొడవలన్నీ మాని స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయమని. సారీ అన్నయ్యా. ఈ సారీ నాకు అక్కర్లేదు, ముందు లేచి జిమ్కి రా. ప్లీజ్ అన్నయ్య, ఈ ఒక్కరోజు వదిలేయచ్చుగా. ఈ ఒక్కరోజు వద్దంటే రేపటి నుండి టూ అవర్స్ ఎక్స్ట్రా చేయిస్తా, నీకు ఓకేనా మరి? అమ్మో వద్దులే, వస్తున్నా అంటూ గబగబా బెడ్ దిగి బ్లూటూత్ కనెక్ట్ చేసుకుని జిమ్కి పరిగెట్టాడు సాకేత్. తను జిమ్ చేస్తూనే నిన్న జరిగిన కాలేజ్ విషయాలన్నీ అడిగి తెలుసుకుంటూ తమ్ముడితో కూడా ఎక్సర్సైజ్ చేస్తున్నాడు సంజయ్. సవి, అన్నయ్య లేచాడా అంటూ కిచెన్లో నుండి వచ్చింది రమ. ఆవలిస్తూ వచ్చి సోఫాలో కూర్చొని, ఇంకానా నీ పెద్ద కొడుకు ఎప్పుడో ఐదుకే లేపేశాడు అనగానే, మగపిల్లలైనా వాళ్ళు మేలే, నువ్వు ఉన్నావు, ఆడపిల్లవైనా ఆరింటి వరకు నిద్రలేవవు. ఓ my mummy, ఏంటి బయట చూసుకోవడానికి అన్నయ్య, ఇంట్లో చూసుకోవడానికి నువ్వు ఉండగా నేను పొద్దున్నే లేచి ఏం చేయాలి చెప్పు, నాకు అర్జెంటుగా కాఫీ పంపించు అంటూ మళ్ళీ సోఫాలోనే పడుకుంది సవిత. నేను నేను కాబట్టి భరిస్తున్నానే, ఇంటికొచ్చే కోడళ్ళు భరించరు, వాళ్ళొచ్చాక ఉంటుందిలే నీకు అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళిపోయింది రమ. జిమ్ కంప్లీట్ చేసి హాస్పిటల్కి రెడీ అవుతున్న సంజయ్కి గుడ్ మార్నింగ్ అంటూ కాల్ చేసింది సరయు. Good morning dear. ఏంటి సార్, హాస్పిటల్కి రెడీ అవుతున్నారా? Of course madam. మరి నా షాపింగ్? వదిన మరదలు ఇద్దరూ ఆర్డర్లేశాక చేసేదేముంది, ఈవినింగ్ త్వరగా వస్తాను, రెడీగా ఉండు. నవ్వుతూ thank you Sanju ఉమ్మా అంటూ ఫోన్లోనే ముద్దు పెట్టి కట్ చేయగానే క్రేజీ గర్ల్ అనుకుంటూ కార్ కీస్ తీసుకుని బయలుదేరాడు Sanjay. Black jeans, green T shirt వేసుకుని షాపింగ్కి సింపుల్గా రెడీ అయి గుడ్ ఈవినింగ్ డాడ్ అంటూ జగన్నాథ్ని చుట్టేసింది సరయు. అప్పటికే ఇంపార్టెంట్ కాల్ మాట్లాడుతున్న జగన్నాథ్ కూతురి కోసం ఫోన్ పక్కన పెట్టి, ఏంటి బేబీ ఎక్కడికో బయలుదేరినట్టున్నావు? ఎస్ డాడ్, సవిత ఏవో డ్రెస్సులు కావాలంది, సంజయ్ షాపింగ్కి తీసుకెళ్తానన్నాడు. విసుగ్గా కనుబొమ్మలు ముడేసి, అయినా సంజయ్ ఇంత త్వరగా వస్తాడా? సంజయ్కి ఫ్యామిలీ అంటే ఎంత ఇష్టమో నీకు తెలీదా డాడీ? నెక్స్ట్ మంత్ బెంగళూరు వెళ్తున్నాడు కదా, వాళ్ళ చెల్లికి తమ్ముడికి ఏదో ఒకటి తీసుకురాకుండా ఎలా ఉంటాడు, అందుకే త్వరగా వస్తానన్నాడులే. విసుగ్గా, వీడికి ఫ్యామిలీ పిచ్చి అంటూ అర్థం కాదు, ఎప్పుడు చూసినా అమ్మ తమ్ముడు చెల్లెలు అంట.
ఇరవై నాలుగు గంటలు వాళ్ళ గురించే ఆలోచన. నువ్వేమో సంజయ్ గురించి తప్ప ఇంకెవ్వరి గురించి పట్టించుకో. ఏం చెయ్యను డాడీ, నీకు తెలుసుగా సంజుకి వాళ్ళ ఫ్యామిలీ అంటే చాలా ఇష్టం. ఇంటికి పెద్ద కొడుగ్గా వాళ్ళ బాధ్యత తనదేనంటాడు. బేబీ, ఏ విషయంలోనూ నిన్ను అబ్జెక్ట్ చేయను, కానీ సంజుని ఆ సంతకు మాత్రం దూరంగా ఉంచు. దిగాలుగా నాకంటే వాళ్ళకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంటే నాకు కూడా చాలా విసుగ్గా ఉంటుంది డాడీ. కానీ ఏం చెయ్యను, సంజయ్కి ఏమిష్టమో నాకు అదే ఇష్టం. వాడికి ఇష్టం లేని ఏ పని నేను చెయ్యను. కానీ బేబీ అంటుండగానే సంజయ్ కార్ హార్న్ వినిపించడంతో, అదిగో సంజయ్ వచ్చేశాడు, నేను వెళ్తాను, బాయ్ డాడీ అంటూ జగన్నాథ్ బుగ్గ మీద ముద్దు పెట్టి సంతోషంగా వెళ్తున్న కూతుర్ని చూసి, నీ ముఖంలో ఈ సంతోషం ఎప్పుడూ ఇలానే ఉండాలి, దానికోసం నేనేం చేయడానికైనా సిద్ధంగా ఉంటాను అనుకుని మళ్ళీ ఫోన్లో బిజీ అయిపోయాడు జగన్నాథ్. ఇదండి ఈ రాధ కృష్ణామృతం మూడవ భాగం. ఈ కథ మీకు ఎలా అనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. తర్వాత ఏం జరిగిందో తదుపరి భాగంలో తెలుసుకుందాం.